ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం తెచ్చుకుని కుంభరాశి వారు ఈ వీడియో చూడండి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత మీ జీవితంలో రెండు సంఘటనలు జరగబోతున్నాయి. ఆ సంఘటనలు ఏంటి, అలాగే ఆ సంఘటనల ద్వారా మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kumbarashi అనేది Rashi chakramలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే బంధాలకి అనుబంధాలకి ఈ రాశి వ్యక్తులు చాలా ఇంపార్టెన్స్ ని ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా కానీ జీవితాంతం వారు చేసినటువంటి సహాయాన్ని గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు పరిచయమైన పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగే నేర్పరితనం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం వీరికి లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని రెండు సంఘటనలు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత మీరు చూడబోతున్నారు. ఆ దేవుడు తీర్పు ఇచ్చేశాడు. అంటే మీ జీవితంలో ఇదివరకు మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, లేకపోతే మీరు చేసినటువంటి దాన ధర్మాల ఫలితం కావచ్చు, పూజలు, వ్రతాలు, నోములు మీరు ఈ విధంగా ఏం చేసినా కానీ దాని ఫలితాన్ని ఆ భగవంతుడు ఇప్పుడు మీకు ప్రసాదించబోతున్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత మీరు ఊహించని విధంగా మీ యొక్క లైఫ్లో రెండు సంఘటనలైతే జరగబోతున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ ని ఈ రోజు ఈ సమయంలో మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అది మీ యొక్క కెరియర్ కి సంబంధించింది కావచ్చు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాలకు సంబంధించి మీరు ఏదైతే కోరికను చాలా బలంగా కలిగి ఉండి చాలా కాలంగా దానికోసం ప్రయత్నాలు చేస్తూ నిరీక్షిస్తూ ఉన్నారో అటువంటి వారి యొక్క జీవితంలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత దానికి సంబంధించి ఒక చక్కటి గుడ్ న్యూస్ ని అయితే మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక చిన్ననాటి మిత్రుడు కావచ్చు, మిత్రురాలు కావచ్చు, ఈ సమయంలో మీకు కాల్ చేయటం కానీ లేకపోతే మీకు అనుకోకుండా ఎదురుపడటం కానీ జరుగుతుంది. అంటే చాలా కాలం క్రితం వారితో కమ్యూనికేషన్ మిస్ అయిపోయింది, వారితో కలుసుకోవాలని మీరు చాలా కాలంగా భావిస్తున్నారు, కానీ మీకు వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ ఏదీ తెలియదు. దాని గురించి ప్రయత్నాలు చేశారు, కానీ ఈ సమయంలో అనుకోకుండా వారే మీకు తారసపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో రెండు కోరికలైతే తీరే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత కనిపిస్తున్నాయి. ఆ శివ భగవానుడు మీకున్నటువంటి రెండు కోరికలు తీర్చడానికి తన తీర్పునైతే ఇచ్చేశాడు. అంటే చాలా కాలంగా మీకున్నటువంటి ఈ రెండు కోరికలు తీరనందుకు ఆ పరమశివుడి పట్ల మీరు చాలా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఆ పరమశివుడికి నెయ్యితో దీపం వెలిగించండి, రుద్రాభిషేకం చేయించండి. అలాగే మీ ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉన్నట్లయితే ఆ శివుడికి మీరు జలాభిషేకం చేయండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు సంతసించి మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఈ విధంగా చేయండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి, శని స్తోత్రం పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జీవితం ప్రకారం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత వారి యొక్క జీవితంలో జరగబోయే రెండు సంఘటనల వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.